హాయ్ ఎవ్రీవన్, నార్మల్గా మనం నెయిల్ కట్టర్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే మనం నెయిల్స్ కట్ చేసుకోవడానికి లేదా నెయిల్స్ షార్ప్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం. అయితే ఈ నెయిల్ కట్టర్ని ఇంకా ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టిప్ నెంబర్ 1, మన అందరింట్లలో ఇలా రైస్ కుక్కర్ మూత కానీ కుక్కర్ మూత కానీ ఏవైనా కానీ మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఒక్కొక్కసారి స్క్రూ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి నెయిల్ కట్టర్ తీసుకొని టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. టిప్ నెంబర్ 2, మనం నార్మల్గా నెయిల్స్ కట్ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే అలా కట్ చేసుకున్నప్పుడు ఆ నెయిల్స్ ఎగిరి మన ముఖం పైన లేదా ఇంట్లో ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాయి. అందుకే ఇలా ట్రై చేయండి. టేప్ తీసుకొని అటు సైడు ఇటు సైడు స్టిక్ చేసుకోవాలి. మనం నార్మల్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఆ నెయిల్స్ అన్నీ మనకి ఆ ప్లాస్టర్కి స్టిక్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా, ఆ టేపుకు స్టిక్ అయిపోయి మనం తీసినప్పుడు కూడా ఆ ప్లాస్టర్కి నెయిల్స్ అన్నీ అంటకుపోయి ఉంటాయి అనమాట. ఈజీగా మనం డస్ట్బిన్లో అయితే పడేయచ్చు. ఇది ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, నార్మల్గా మనం నైఫ్స్ని షార్ప్ చేసుకోవాలంటే బయటికి షార్ప్ చేసుకుంటాం కదా, మనకి ఇంకా పని అయితే లేదనమాట. ఇంట్లోనే షార్ప్ చేసుకోవచ్చు. ఇలా నేల కత్తి తీసుకొని షార్ప్ చేసే పక్క మనం షార్ప్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా షార్ప్ అవుతుంది. ఓకేనండి, ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, మనందరింట్లో ఇలాంటి ఒగిరి అయితే ఉంటాయి కదా. అయితే ఇలాంటి ఒగిరి కోసం మనము కటింగ్ బ్లేడ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. అయితే కటింగ్ బ్లేడ్ కనపడకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఓకేనండి. టిప్ నెంబర్ 5, నార్మల్గా ఇలాంటి మూతని స్క్రూ ఉంటాయి కదా. అయితే దాన్ని మనం లూజ్ చేయాలంటే అస్సలకి మనకి ఏదో ఒకటి స్క్రూ డ్రైవర్ ఏదో ఒకటి ఉండాలి కదా. మనకి ఈ నెయిల్ కత్తెర ఒకటి ఉంటే చాలు, మనం ఈజీగా ఈ స్క్రూని లూజ్ చేసుకోవచ్చు, టైట్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. టిప్ నెంబర్ 6, మనందరం చలికాలం వచ్చాక ఇలాంటి దోమల చక్రం అయితే యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ దోమ చక్రానికి స్టాండ్ అయితే ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు కదా. అలాంటప్పుడు ఇలా నెయిల్స్ కత్తిరి పెట్టేసి ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. దీనిలోనే ఇంకొక టిప్ అనమాట. నార్మల్గా మనం ఇలా కొంచెం అనేది ఇరిగిపోయినప్పుడు ఇలా పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఈ మధ్యలో ఒకసారి ఇరిగిపోతూ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం నేల కట్టెని ఎన్ని విధాలుగానే యూజ్ చేసుకోవచ్చు అనే దానికి ఈ వీడియో అనమాట. ఒకసారి చూడండి. టిప్ నెంబర్ 7, నార్మల్గా మనం సర్కిల్ డ్రా చేయాలంటే మన దగ్గర ఏవి ఉండవు కదా. అలాంటప్పుడు మనం ఇందులో ఉండే అన్ని పీకేసి నేల కత్తిరికి అన్ని పీకేసి మనం సర్కిల్ డ్రా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తుంది. ఓకేనండి. టిప్ నెంబర్ 8, మనం బట్టలారేసేకి ఇలాంటి తంతి అయితే వాడుతూ ఉంటాం కదా. అయితే ఈ తంతిని వంచాలంటే అస్సలు కుదరదు అనమాట. అలాంటప్పుడు ఈ నేల కత్తిరికి హోల్ అయితే ఉంటుంది కదా, ఆ హోల్తో మనం ఇలా అయితే ఈజీగా వంచుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా మనం స్ట్రైట్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత ఈజీగా మనం చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 9, మనందరికీ ఇలాంటి పార్సల్ అనేటివి వస్తూ ఉంటాయి. అయితే దీన్ని ఓపెన్ చేయాలంటే సిజర్ కానీ లేదంటే నైఫ్ కానీ యూజ్ చేయాలి. అవి రెండు లేకున్నప్పుడు ఎక్కడెక్కడ పోయినప్పుడు ఇలాంటి నేలకత్తిరి ఒకటి ఉంటే చాలు, మనం ఈజీగా పార్సల్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు ఇలా. ఓకేనండి. టిప్ నెంబర్ 10, మనందరం ఈ ఎండాకాలంలో జ్యూస్ అనేది బాగా తాగుతాం కదా. అయితే ఒక్కొక్కసారి జ్యూస్ బాటిల్ క్యాప్ అయితే రాదనమాట. అలాంటప్పుడు కానీ నేలకత్తిరి షార్ప్గా ఉండాలి, అటు సైడ్ కానీ ఇలా అన్నామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. టిప్ నెంబర్ 11, మనకి ఒక్కొక్కసారి అగరబత్తులు పెట్టడానికి స్టాండ్ అయితే కనిపించదు కదా. అలాంటప్పుడు ఈ నేలకత్తిలో పెట్టి అగరబత్తులు అనేది అంటించుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.